తెలంగాణ ప్రజానీకానికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు 27 తారీఖు 4వ నెల ఈ సంవత్సరం అంటే 2025 ఎల్కతుర్తి బహిరంగ సభలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాట్లాడిన తీరు, దాని గురించి రెండు మూడు ముచ్చట్లు, అంటే ఆయన దేని మీద అయితే, ఏ అంశాల మీద అయితే మాట్లాడిండో, అతడు పరిపాలన ఉన్నప్పుడు ఏ రకంగా చేశాడనేది చెప్తాను. ఒకటి, ఆయన ఏమన్నాడంటే, బీఆర్ఎస్ సోషల్ మీడియా కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయి, ప్రభుత్వము చేసేటువంటి తప్పులపైన సోషల్ మీడియాలో ప్రచారం చేస్తే కాంగ్రెస్ నాయకులు ఈ రకంగా మా బీఆర్ఎస్ సోషల్ మీడియా కార్యకర్తలను కొడుతుండు అని చెప్పడం జరిగింది. మరి నేను ఈ సోషల్ మీడియా ద్వారా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని అడుగుతున్నాను. అయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, తెలంగాణ రాష్ట్రంలో మీకు రెండు సార్లు అధికారాన్ని పట్టం కడితే మీరు 10 సంవత్సరాల్లో ఏం చేశారు? ఎవరు ప్రశ్నిస్తే వారిని మీరు కొట్టిపియలేదా? సోషల్ మీడియా వాళ్ళని కిడ్నాప్ చేసి జైలాల్లో ఏపిచ్చి చంపేటువంటి ప్రయత్నాలు చేయలేదా? మళ్ళా ఎవరు ఇప్పుడు సిరిసిల్లలో ఇసుక దందాపైన ప్రశ్నించిన దళితులపైన థర్డ్ డిగ్రీ ఉపయోగించి సంసారానికి పనికి రాకుండా చేయలేదా? మీ పరిపాలనలో ఎస్టీ హాస్టళ్లలో ఉన్నటువంటి అమ్మాయిల శాతం ఎందుకు తగ్గింది? అది ఎందుకు తగ్గిందో ప్రజలకు మీకు తెలియదా? అంటే ఈ రకంగా మీరు 10 సంవత్సరాలు అధికారాన్ని పట్టం కడితే ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరించి నేనే రాజు, నేనే మంత్రి అన్నట్టుగా మీరు వ్యవహరించలేదా? ప్రశ్నించే వారిపైన, సోషల్ మీడియా వారిని మీరు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో, ఏం చేయాలో అది మీరు చేయలేదా అని ఈ సోషల్ మీడియా ద్వారా నేను తెలంగాణ ప్రజానీకానికి తెలియపరుస్తూ, అదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని కూడా అడుగుతున్నాను. ఇంకో మాట, ప్రభుత్వము పరిపాలిస్తున్నప్పుడు ప్రజలు అడుగుతారు, ప్రశ్నిస్తారు. దానికి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం జవాబుదారి కాబట్టి చెప్పాలే అని ఇలా నీతి వాక్యాలు చెప్తున్నావు. మరి నాడు కనీసం విలేకరులు నిన్ను ప్రశ్నించాలన్నా వాళ్ళ గజ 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 వణుకు పుట్టేది అరికాల నుంచి.
ఎవడన్నా ఒక విలేకరు ధైర్యం చేసి అడిగితే, ఏ ఊకోవా, కూసో, ఏడొచ్చినావా, పనికిమాలిన ప్రశ్నలు వేస్తావు అని కూసో అని దబాయించి కూసోబెట్టలేదా కేసీఆర్ గారు? అదేవిధంగా ఇంకో విషయం తీసుకున్నట్లయితే, బీఆర్ఎస్ రజతత్వ దినోత్సవం అంట. అంటే బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ, అంటే బీఆర్ఎస్ 25వ సంవత్సరం సంబరాలు. నేను ఈ సోషల్ మీడియా ద్వారా తెలంగాణ ప్రజానీకానికి తెలియపరిచేది ఏంటంటే, బీఆర్ఎస్ పుట్టి 2-3 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ఇది సిల్వర్ జూబ్లీ ఏ రకంగా అవుతుంది? ఈ బీఆర్ఎస్ పార్టీని సిల్వర్ జూబ్లీ ఈ 25 సంవత్సరాలు బీఆర్ఎస్ గణతంత్ర ఏది దాన్ని బీఆర్ఎస్ 25 సంవత్సరాలు సంబరాలు ఏ రకంగా జరుపుకుంటారు? టీఆర్ఎస్ పార్టీ 2001లో పుట్టి, టీఆర్ఎస్ పార్టీ సమాధి అయ్యి తెలంగాణ రాష్ట్రంలో 22 సంవత్సరాలు ఏమో అవుతుంది. అంటే టీఆర్ఎస్ పార్టీ అయిపోయింది. మరి బీఆర్ఎస్ పార్టీ పుట్టి కనీసం 2-3 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. బీఆర్ఎస్ పార్టీ పుట్టి 2-3 సంవత్సరాలే అవుతుంది. దీనిని సిల్వర్ జూబ్లీగా ఏ రకంగా జరుపుకుంటారు? బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ, బీఆర్ఎస్ 25 సంవత్సరాలు నిండినాయి అన్నట్టుగా ఏ రకంగా ఎల్కాతుర్థిలో బహిరంగ సభ నిర్వహించుకుని సంబరాలు జరుపుతారో అని ఈ సోషల్ మీడియా ద్వారా తెలంగాణ ప్రజానీకానికి తెలియపరుస్తున్నాను. అదేవిధంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బహిరంగ సభలో మాట్లాడినటువంటి విషయం ఇంకోటి మనం తీసుకున్నట్లయితే, పోలీసుల గురించి ఏం చెప్తున్నాడు, ఏం చెప్పాడు? ఏం పోలీస్ సోదరులారా, ఏం ఎగిరెగిరి పడుతున్నారు మీరు? రాబోయే రోజుల్లో వచ్చేది బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, మీరు ఇప్పుడు పోయి రాసి పెట్టుకోండి డైరీలలో అని సున్నితంగా పోలీసు వారిని ఈయనేదో నీతిమంతుడు అన్నట్టుగా, ఈయన నీతిమంతునిగా పరిపాలించినట్టుగా సున్నితంగా హెచ్చరిక లెక్క పోలీసులని బహిరంగ సభలో మందలియడం జరిగినది కదా. ఇవాళ నేను సోషల్ మీడియా ద్వారా తెలంగాణ ప్రజానీకానికి తెలియపరుస్తూ, అదేవిధంగా పోలీసుల విషయంలో కేసీఆర్ గారు మాట్లాడినటువంటి ప్రశ్నకు జవాబు నేను చెప్తున్నాను.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మీరు 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించినప్పుడు పోలీసులను మీరు ఏ రకంగా వాడుకున్నారు? మీరు గంట కొట్టే చెప్రాసిలా, మీకు పని చేసి పెట్టే పని మనిషిలా, బట్టలు అన్నం ఉతికి పెట్టే వాడి లెక్క మీరు ఎంత పెద్ద సిఐ కానీ, ఏసీపీ కానీ, డీసీపీ కానీ, సిపి కానీ, డీజీపీ కానీ, ఎంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి పోలీసులను కూడా మీరు ఈ రకంగా వాడుకొని మీ మాటల, మీ వ్యవహార శైలులు వ్యవహరించినారా లేదా పోలీసులపైన అని ఈ సోషల్ మీడియా ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. పోలీసులను వాడుకొని అమాయకులని, పేద ప్రజలని ప్రశ్నించేవారిని మీరు పోలీసులను వాడుకొని వారిని కొట్టిపిచ్చి థర్డ్ డిగ్రీలు ఉపయోగించలేదా? వారి చట్టానికి విరుద్ధంగా పోలీసులతో మీరు పని చేయించలేదా? ఒక నియంతలా వ్యవహరించి పోలీసులను మీరు వాడుకోలేదా అని సోషల్ మీడియా ద్వారా తెలంగాణ ప్రజానీకానికి తెలియపరుస్తూ, అదేవిధంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని కూడా నేను ఈ సోషల్ మీడియా ద్వారా అడుగుతున్నాను. పోలీసులని వాడుకొని మీరు ఫోన్ ట్యాపింగ్ చేయలేదా? మీరు పరిపాలించిన 10 సంవత్సరాలలో చట్టానికి విరుద్ధంగా పోలీసులని వాడుకొని పోలీసులతో ఎన్నో తప్పులు చేయించినారు, చేయించలేదా? ఈరోజు నువ్వు ఎల్కతుర్తి బహిరంగ సభలో పోలీసులని ఎందుకయ్యా ఎగిరెగిరి పడుతున్నారు అని చెప్తారా? దొంగోడే దొంగ దొంగ అన్నట్లుగా మీరు బహిరంగ సభలో నీతి వ్యాఖ్యలు మాట్లాడినట్లుగా ఉంది తప్ప వేరే రకంగా లేదు అని సోషల్ మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను. ఇంకోటి వాస్తవమే మీరు చెప్పింది ఏంది, ఎగిరెగిరి పడుతున్నారా పోలీసులు అంటే? ఎవరు అధికారంలో ఉంటే వారిని, పోలీసులని, ఎవరు అధికారంలో ఉంటే, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ నాయకులు పోలీసు వారిని వాడుకుంటున్నారు. అది వాస్తవమే, నగ్న సత్యమే. కానీ రాజ్యాంగానికి లోబడి ఎవరైతే అవినీతి రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళ లాగులు పలగొట్టే దమ్మున్న పోలీసోళ్ళు లేరు కాబట్టి ఈ రకంగా అవినీతి రాజకీయ నాయకులు మీ ఆటలు నడుస్తున్నాయి అని సోషల్ మీడియా ద్వారా నేను తెలంగాణ ప్రజానీకానికి ఈ శుద్ధపూస పరిపాలన చేసినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి గురించి తెలంగాణ ప్రజానీకానికి తెలియపరుస్తున్నాను. అదేవిధంగా కొందరు అనుకుంటుండొచ్చు, వీడెవడ్రా బాబు, వీడు ఈ రకంగా మాట్లాడుతుండు, వీడు ఏ పార్టీోడు అని.
నేను 2001 నుంచి 2020 వరకు పక్కాగా కచ్చాగా కరడుగట్టిన టీఆర్ఎస్ కార్యకర్తని, కేసీఆర్ అభిమానిని నేను మాట్లాడేది. నేను ఏ పార్టీ వాడిని కాదు. అంటే 20 వరకు, 2001 నుంచి 2020 వరకు నేను టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన. నీ మాటలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, నువ్వు మాట్లాడితే ఇలా ఆనందపడేది, విజిలేసేది, ఇలా నీ పార్టీలో ఉన్నటువంటి భజన మండలి వాళ్ళు, సైకిల్ కాంగ్రెస్ వాళ్ళే సప్పట్లు కొడతారు తప్ప, 2001లో పార్టీ పుట్టిన కాంచెలి 15-20 సంవత్సరాలు నీతో పనిచేసినటువంటి ఉద్యమకారులు ఎవ్వడు నీ మాటలు సహించడు. నీ అపరిచితుని మాటలు అన్నీ మాకు తెలుసు అని సోషల్ మీడియా ద్వారా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి తెలియపరుస్తూ, మీరు ఎప్పుడూ రాజకీయంగా ప్రతిపక్షంలోనే ఉండాలని నేను కోరుకుంటూ, ఎందుకు అంటే మీరు ప్రతిపక్షంలో ఉంటేనే అధికార పక్షానికి భయం ఉంటుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కానీ మీరు అధికారంలో ఉంటే మాత్రం రాష్ట్రాన్ని బరిజనిగా కనుక రక్తం తాగినట్లుగా మీరు రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారని తెలంగాణ రాష్ట్రానికి నేను సోషల్ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను.